Lakshmi Srinivasa Nagar, Tirupati T T D employees ఉద్యోగుల కాలనీ. ప్రతి ఏటా మనము దగ్గర దగ్గరగా కాలనీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాల దాకా అయింది. అందులో భాగంగానే ప్రతి ఏటా పద ఇరవై సంవత్సరాలుగా ఈ వినాయక చవితి ఉత్సవము చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మా ఎల్ఎస్ నగర్లో మన జ- జ- జటా జుట గణపతి అనే ఒక స్వా- స్వామివారిని బంకమట్టితో తయారు చేసి తీసుకురావడం జరిగింది. ఇది నిమజ్జన కార్యక్రమంలో సందర్భంగా మనం ప్రతి సంవ ఈ సంవత్సరము పర్మనెంట్ షెల్టర్ని అందరి యొక్క సహకారంతో దాతలు ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఈ పైకప్పుని నిర్మాణము చాలా చక్కగా చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలని చెప్పేసి అనుకుంటూ ఆ, నాకు ఇచ్చిన అవకాశం నమస్కారం.
ఐదు రోజుల పాటు జరిగినటువంటి ఈ మహోత్సవాన్ని ఈరోజు నిమజ్జన కార్యక్రమంతో ముగిస్తాము. అయితే మొదటి రోజు నుంచి ప్రతిరోజు కూడా అనేక రకాలైనటువంటి ధార్మిక కార్యక్రమాలు, అన్నమయ్య కీర్తనలు అయితేనేమి, త్యాగరాజ కృతులైతేనేమి, అలాగే సాంప్రదాయబద్ధమైనటువంటి నృత్యాలు అయితేనేమి, పిల్లల్లో అవగాహన తీసుకుని వచ్చినటువంటి కొన్ని రకాల కథానికలు అయితేనేమి స్కిట్ల రూపంలో తీసుకొని రావడము, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి కార్యక్రమాలతో ఈ ఐదు రోజులను ఒక పండగ వాతావరణాన్ని ఇక్కడ తలపించే విధంగా లక్ష్మీ శ్రీనివాస నగర్లో నిర్వహించుకోవడం జరిగింది.